రా
లైసెన్స్
లైసెన్సా? లైసెన్స్ అంటే ఏంది?
సార్కి ఎనికి
యా సార్కి?
పోలీసానికి
సరేలే, లైసెన్స్ అంటే అర్థం ఏంది చెప్పు కొంచెం చెప్పురా. ఈయనే ముత్తులూరు కాని ఆడు. చెప్పురా, లైసెన్స్ అంటే ఏంది చెప్పురా. లైసెన్స్ అంటే ఏంది నువ్వు చెప్పే. సరే అమ్మని అడగందా?
నువ్వు చెప్తే నువ్వు బండి పడుతున్నావు కదా, నువ్వు చెప్పు.
నేను అనలే.
నేనేంటో చెప్తా, బండి నీ బండి నీ ఇష్టమా, అది కట్టుకోమంటే ఏమంటది, నా బండి అది, నీకేం అవసరమా, గమ్ము కూర్చోండి.
పోతానే
ఆయన ఆడ ఆగుతాడు, ఆడ అందరూ అయినారు, ఆడ ఆగుతాడు. అడుగుడు అయినారు బండ్లల్లా. చెప్పేసి వాయిస్ డబ్బు ఏం చెప్పు, నేను వీడియో చేస్తాను. కానీ
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మా అక్క వాళ్ళ ఊరి నుండి వచ్చారు కదా, ఫ్యాన్ చెడిపోయింది అనమాట. అది వచ్చేసి మా వల్ల రిపేర్ అయింది.
చెడగొట్టింది మనమే, మనమే రిపేర్ చేస్తున్నాం. అది క్లారిటీ.
నేను నీట్ చెప్తాను కానీ చెప్పాను, తొందర ఎక్కువైతుందా?
ఏదైనా క్లారిటీ మెయింటైన్ చేయాలి పిల్లమ్మ, క్లారిటీ. ఫ్రెండ్స్ ఈమె ఈమె ఏంది బోర్డు గుమ్మడికాయ తీసుకుందంట ఫ్రెండ్స్ ఈరోజు.
నువ్వు ముందు క్లారిటీ చెప్పనిచ్చావా?
ఇంతకేం చేస్తావు దాన్ని?
నీకు కట్టాలా, నీకు దిష్టి తగలకుండా నీకు కట్టాలి దాన్ని.
మంచిదే కదా చెప్పు.
నువ్వు బాగుంటే మేము బాగుంటాం కదా. ఆటోలు పోనిచ్చరా?
కానీ మన ఊరు ఆట ఏదో తెలుస్తుంది, ఎటో తెలుస్తుంది. కానీ కానీ ఏం చూసినావు చెప్పు.
ఎట్లా లేకపోతే వస్తాడే.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఆళ్ళగడ్డకి వచ్చినాం అనమాట. వచ్చి ఇక్కడ ఫ్యాన్ అయితే రిపేర్ చేయించాము. ఎందుకంటే అది మా వల్లే కొంచెం రిపేర్ అయ్యింది. ఎందుకంటే మా అక్క వాళ్ళు వచ్చారు, వాళ్ళ ఫ్యాన్ వాళ్ళకి రెడీ చేసి ఇస్తున్నాం అనమాట. కొన్ని సరుకులు తీసుకున్నా, మా అక్క ఏదో కొన్ని పూజ సామాన్ అని చెప్పింది, పూజ సామాన్ తీసుకున్నా. నేను ఒక బూడిద గుమ్మడికాయ తీసుకున్నా ఇంటికి కట్టుకుందామని. చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నా తీసుకోవాలని, కానీ తీసుకోలేకపోతున్నా. ఏంటో ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం బాగా నీరసంగా ఉంది.
ఆడ ఎట్ట అయినాయో కనపడుతున్నాయా? నందుగా ఆ ఫ్యాన్ తీసుకు లోపల పెట్టుపో, అట్ట లోపల పెట్టుపో, పో ఎత్తుకోబో.
ఎడా ఏంటికి
అంతే తీసుకోబో.
ఆయన అడుగు ఏం చూస్తున్నారని.
ఏం చూస్తున్నాడు, అన్నీ చెక్ చేస్తాడు. హెల్మెట్ గిల్మెట్ అన్నీ పట్టుకుంటాడు.
వాళ్ళు వాళ్ళు వస్తారా జమ్మగా,
ఇట ఇటలో పట్టుకుంటున్నాడు, ఇట ఇటలో పట్టుకుంటాడు. అక్కడ చూడే ఎంతమంది ఉన్నారు అక్కడ చూడే.
ఓ దిగాడా
దీన్ని షార్ట్ కట్ దావలేదా?
ఇటు నడుచుకుంటా ఇట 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 ఇట.
నడుచుకుంటూ పోతే బొక్కలు బొక్కలు పడతాం.
పననా ఫ్యాన్ తీసుకుని లోపల పెట్టుపా.
కోళ్ళు దనిగినట్టుండే కూడా
అవునా?
అట్ట లోపల పెట్టుపో.
కోళ్ళు దనిగినట్టుండే
ఆయన కాదులే, వాళ్ళ షెడ్డు అన్నట్టు. కానీ పనర్సు
కిందేసావు మళ్ళీ మొదటిగా మాకు నొప్పి.
ఫ్రెండ్స్, నిన్న ఇంజక్షన్ వేసినారంట, టీచర్ ఇంజక్షన్. పిల్లోడు అల్లాడుతున్నాడు ఫ్రెండ్స్ నర్సలేక. చెప్పు
కొండమ్మ వానంటే పాన్ వేసాము లోపలికి.
పా,
చలో నిలబడలేకుండా.
పోయి కూర్చోపా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఏడ పెట్టినావే? Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే ఎలా ఉన్నాం అనమాట. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేము చేలోకి వచ్చినాం అనమాట. అక్కడ వచ్చేసి గడ్డి అయితే కోస్తున్నారు ఎర్రసొద్ద, ఇంకా గెట్టమ్మటి. సో నేను కూడా సగం కోసినాను.
సుబ్బు, ఈ గడ్డి గిడ్డి ఏమి రాకుండా మన పని మనం చేసుకోవాలంటే ఆన్లైన్లో ఒకటి చూసిన, అదే మనం పట్టుకొని దొల్లుతాం చూడు.
ఏంది అవి నేను అవి కొని మనం ఎప్పుడో అడిగిన కలుపు ఇలా సత్తనాను అది కొని నాకంటే అవంత డూప్లికేట్లే, అవంత డూప్లికేట్లే అంటే
ఏం డూప్లికేట్ కాదే, నీకు అది చెప్పలేదు. అంటే డబ్బులు ఎక్కువ ఉన్నాయి సుబ్బు. అది ఏంది ముప్పై మొత్తం
అంత ఏం అవసరం లే, బ్లేడ్ మాదిరిగా ఉండేది.
అదో అవి కాదే, డైరెక్ట్ ఇది మిల్లర్ మాదిరి ఉంది. అదైతే ఇంకా ఏం బాధ ఉండదు, ఊరికి పెట్రోల్ పోసుకునేవా కొట్టుకునేవా మనమే. ఇంకా
పదిహేను వేలు అన్నాడు మీ అన్న,
పదిహేను వేలు ఏం కాదు.
పదిహేను వేలు అన్నాడు.
వాడు తీసింది చిన్న చూసినా చిన్న దానికి ఏ దానికి సరిపోతుంది.
ఆ చిన్నది సార్లే మనం వేసుకున్న పంటకి.
వాడు ఇంకోటి చూడు మొత్తంగా ఏంది, గొర్రె కొట్టేది దాంట్లో ఉంది, మీ బ్లేడ్ వేసేది దాంట్లో ఉంది, మిల్లర్ కొట్టేది దాంట్లో ఉంది, అన్నీ దాంట్లో ఉన్నాయి. కట్టలు కూడా దొబ్బుకోవచ్చు దాంతోనే. అదొకటి తెచ్చుకుంటే చాలు అనుకుంటున్నాయి అయితే మనకు.
సరే తెచ్చుకుందాం.
పా
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ ఆకు వచ్చేసి భృంగరాజ్ మొక్కలు. ఏంటంటే నేను తీసుకెళ్తున్నాను ఇంటికి వాడుకుందామని.
ఆకులు వికెచ్చినామైంది
కులిపే నాకు అది. మా చేలో దండుగా ఉంది ఫ్రెండ్స్, ఇది ఎక్కడ చూసినా ఇదే ఉంది. సో ఏంటంటే నాకు కావాల్సినంత నేనైతే తీసుకున్నాను అనమాట యూజ్ చేసుకోవడానికి.
చాలా ఇంత
చాలు కడిగి దీన్ని శుభ్రంగా ఆకులను చింపి
చూడండి ఎట్ అయిపోయినాయి టమాటా చెట్లు.
అది అడుగు పచ్చగా
ఇది బృంగరాజ్ బృంగరాజ్ బృంగరాజ్
భృంగరాజా భృంగరాజా
అదొక రాజురా.
చిన్న తోలకపోతున్నావే నువ్వు నన్ను. ఈ ఆకు చెప్పి ఆ ఆకు చెప్పి
అవు మళ్ళీ చిన్న పాలదాయి పిల్లవి నువ్వు, నేను నిన్ను దొలకపోతానా? అవురా యేసు, మీ అత్త పాలదాయి పిల్ల కాదు. రాయే మోపెత్తదు, మీ అత్త కోవట్టిందిరా.
మేము కోసిన గడ్డి అయితే మా ఆయన తీసుకుపోతున్నాడు బర్రెలకి. సో పొద్దున వచ్చాం ఫ్రెండ్స్, పొద్దున వచ్చి ఇదంతా కోసేసినాం అనమాట. ఎర్రేసొద్దా నా లక్ష్మి రారే రారే వచ్చాను రా. పాప నిన్న అవసరం పడుతున్నాడు. నీళ్ళు మాత్రం కాలువలు నిండా వస్తున్నాయి ఫ్రెండ్స్. మనం ఆకు కడుక్కుందాం, మళ్ళీ ఇంటికాడ పోయి కడుక్కోకుండా. మనం దాటుకుందాం. ఇది ఫ్రెండ్స్ మాయా ఎక్కినాడు పైకి. రారే రారే పోదారే. సో ఏంటంటే కూలోళ్ళు పైన ఉన్నారనమాట ఇద్దరు.
చూసినారండి, చాలా దారుణంగా ఉండదు. తలకి రోజు గుడ్డ తీసుకుపోలేదు, అందుకే దారుణంగా ఉండను. సునాదా స్నానం చేస్తున్నావా? మునుగుతున్నావా?
ఏం బృంగరాజ్,
రాజు ఎండబెడుతున్నా. ఇప్పుడే ఫ్రెండ్స్ చేనుకు పోయొచ్చిన, బాగా ఎండబెట్టింది, బాగా నవ్వలేసింది, అంతా జలెత్తుకుంది, అంతా పని చేయలేకపోయినాం చేలో.
అది నువ్వు కాదు మామూలే.
సో ఏంటంటే మా చేలో బాగా ఎక్కువ ఉందన్నమాట ఇది ఆకు, అందుకోసమే ఇంకా దీన్ని తీసుకొచ్చేసిన అసుపాపకు వాడదామని.
అంటే నువ్వు వాడుకోవా? నీకు అంత పెద్దగా ఉండయా? నీది అంత పెద్దదే?
నీకు కావాలంటే చెప్పు, పెంచుకుంటా.
ఆహా, అంటే నీకు అవసరం లేదంటావు.
నాకు అవసరం లేదు.
ఆహా
నా భార్యకి ఎంటికలు దంపుకుండాలి, బాగుండాలంటే చెప్పు, నేను వాడతా.
ఆహా, అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏందో, నేనేదో నువ్వు పెద్దగా ఉంటే వద్దు అని కట్ చేసి పెట్టినట్టు మాట్లాడుతున్నావే నీ అమ్మ. అది కాదు, చూడండి, నేనేదో నేను నాకు కావాలనిపించి పెంచుతాను రా వాయ్ అబ్బో.
ఏం వద్దా చేయొచ్చుదా?
నేనంటే చిన్న మరిదిని కాబట్టి నాకేమని చేయొచ్చు,
అట్టప్పుడు నువ్వు వదిన మధ్య వదిన అని మర్యాదతో కూడా చెయ్యొచ్చు.
నీ చెయ్య నాకు నాకే బరువు. ఇంతకు నల్లగా అవుతాయంటావా, పెరుగుతాయంటావా? బృంగరా.
ఒక డెబ్బై ఏళ్ళ ముసలామ వీడియో చూసిన, ఆమె అదే చేసింది, ఇట్నే కడిగి ఎండబెట్టింది. ఒక కొబ్బరి నూనె తీసుకొని ఒక పాత్రలో పోసి దాన్ని వేడి చేసి దాంట్లో ఆకేసింది ఎండిపోయిన ఆకు. అదే ఆక నూనె అంతా మొత్తం గ్రీన్ కలర్ వచ్చింది, కేసికింగ్ ఆయిల్ మరి వచ్చింది.
దీన్ని మా భాషలో అయితే కాటికాక అంటారు ఫ్రెండ్స్. మేము ఏం చేస్తామంటే దెబ్బలు తగులుతాయి చూడండి, దెబ్బలు అప్పుడప్పటికే చేలో గడ్డి వచ్చేటప్పుడు చేలు ఏళ్ళు దిగుతాయి కదా, ఏళ్ళు దిగినప్పుడు ఏం చేస్తాడు, గబగ్ని ఆకు కనుక్కోవడం, నలుచుకోవడం, పెట్టుకోవడం, సన్నం అంటుండదు, అది
పెట్టుకుంటే
తగ్గిపోద్ది. ఆ కాడలు కూడా వేసుకోవచ్చు కదా నువ్వు,
కాడలు వేసుకోరే.
ఎందుకు వేసుకోరు?
ఏమబ్బా తెలీదు నాకు.
కాడల్లోనే కదా ఇంకా ఎక్కువ శక్తి ఉండేది ఆకుల్లో కంటే కూడా.
ఎవరు ఆ ముసలాం వేయలేదే, వేయలేదట.
సరే సర్లే, ఏదో ఒకటి చేసుకో. అయినా ప్రయోగాలు నీ మీద చేసుకోవాలి, నా బిడ్డ మీద కాదు నువ్వు ప్రయోగాలు చేసేది.
నీ బిడ్డకు బాగా పెరుగుతాయి ఇంటికి.
అయినా రేపు ఆదివారం తీసుకుపోయి అందరికి కటింగ్ పెట్టిస్తా.
కొట్టించుకో, బ్లాక్ కలర్ వస్తాయి.
ఆల్రెడీ అందరికీ
అమ్మకి అసమ్మకు వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నసాలు ఫ్రెండ్స్ ఇంటికలు బాగా వేస్తాయి, సిల్కీ హెయిర్.
చూసారా, ఇన్నారా, మాది సిల్కీ హెయిర్, అది గొర్రె పోతుంది. ఇలాంటి టైంలో రిజా వచ్చాయట, అది గొర్రె పోతుంది. మాది సిల్కీ హెయిర్ కాబట్టి మాకు వచ్చేది.
ముందు స్నానం చేయాలి తలకు.
పాప అయితే.